ఉన్నారు. సార్ నమస్కారం సార్, మన జాతరకి దర్శించుకోవడానికి వచ్చారు కదా సార్, దర్శనం అయిపోయిందా సార్? ఇప్పుడే వస్తున్నారా
ఇప్పుడే వస్తున్నా. అంటే ఇది మూడోసారి.
సార్?
మా ఇలవేల్పు మేడారం సమ్మక్క సారలమ్మ ఎప్పుడు కూడా మా నా చిన్నతనం నుంచి వెళ్ళి కూడా మా పేరు కూడా అదే పేరు పెట్టింది కాబట్టి ఎప్పుడు మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటాము. ఇదివరకు గతంలో వచ్చిపోయినా కానీ ఇవాళ అమ్మవారి గద్దె మీద ఉన్నప్పుడు వచ్చి దర్శనం చేసుకోవాలని వచ్చినాం. కానీ విపరీతమైనటువంటి రద్దీ ఉన్నది. సరే, ఏర్పాట్లు ఏం చేసినా కూడా అంటే ఈ రోడ్లు మిగతా ఇవి చేసిండ్రు కానీ ఎందుకో ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఆ ఏర్పాట్లు కూడా సక్రమంగా లేవు అనేటువంటి బాధ ఉన్నది. జంపన్న వాగ్ కాడ కానీ, తర్వాత పోలీసు కానీ, ఆర్టీసీ కానీ ఇవి పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి అయితే ఇలా స్పష్టంగా కనిపిస్తున్నది. నేను నేను పుట్టినప్పటి నుంచి, నా పుట్టెంటుకల నుంచి ప్రతి జాతరకు వస్తా కానీ ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. కానీ వచ్చేసరికైనా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఓకే సార్, ధన్యవాదాలు సార్, చక్కగా చెప్తున్నారు వివరించినందుకు సార్.
Thank you అమ్మా.
ఈ రోజు మనం ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతరలో ఉన్నారండి. మరికొంతమంది భక్తులు ఉన్నారు, వారి మాటల్లో విందాము. సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము కాయిపేట, మా బిడ్డ అల్లుడు హైదరాబాద్ ఈసీఎల్ నుంచి.
కాజీపేట. ఓకే సార్, ఈసారి దర్శనం అంటే మీకు జరిగిందా? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఈసారి చాలా అంటే తల్లికి మొత్తం బహిరంగత అంటే ఇంత గతంలో ఉన్నట్టు లేదు. తల్లి గద్దె మీదకి పోయి ముందరగా దర్శనం చేసారు అంటే అట్లా చేయొద్దు అసలు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళు ఇంతకుముందు ఎట్లా దర్శనం చేపించారో అది చేయాలి. మొన్న ఒక వారం కింద వచ్చిన, వారం కింద నేను గుండు చేసుకున్నా, ఆ రోజు చూస్తే మొత్తం జనం పోయి గద్దె మీదకి దర్శనం చేసుకుంది. ఆ తల్లిని కించపరిచినట్టే గవర్నమెంట్ వాళ్ళు ముందే ముందే ఒక టూ ఇయర్స్ ముందు దాచారు వచ్చే ముందే వాళ్ళు ఎంత చేస్తే అయిపో. ఇప్పుడు తల్లిని తెచ్చేటప్పుడే ఎంత పెట్టి మేము పెద్ద చేస్తాం, మేము చూపాలు కడతాము అని చేసినైతే మాకైతే మంచిగా అంటే భక్తులుగా మంచిగా తెలియదు. ఎందుకంటే గతంలో ఇప్పుడు టూ ఇయర్స్ టైం తీసుకొని చేస్తే అయిపోవాలి. టైం తీసుకొని ఇప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది అన్న లోపల పోతే మొత్తం ఇక్కడ వర్క్ జరుగుతుంది. దాన్ని మనం అదొకటి ప్రాబ్లం. ఇక మేము యథా యథావిధిగా ఇంతకుముందు వచ్చినట్టు దర్శనం అట్లనే అంటే మేము మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఉన్నా ఎవరున్నా మా వివిఐపి కాదు కానీ మా ఇండో మెట్ల మా అల్లుడు చేస్తారు దర్శనం, ఆయన ద్వారా మేము లోపలికి వెళ్ళాం. లేకుండా చాలా రిస్క్, ఐదు గంటలు ఆరు గంటలు పట్టింది వర్ష దర్శనానికి. ఇబ్బందితోటే పోయినాం కానీ దర్శనం తల్లి చేసుకొని వచ్చాము.
సార్ మీరు ఏమన్నా చెప్తారా సార్ మీ మాటల్లో?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా మామయ్య, మా అత్తమ్మ, నా కొడుకుతో వచ్చాము. దర్శనానికి వచ్చాను. లాస్ట్ టైం కూడా వచ్చాను. లాస్ట్ టైం ఉన్నాం, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి దర్శనం అయింది. ఈసారి అందరూ ఏమన్నారంటే గవర్నమెంట్ రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు, మొత్తం ఫెసిలిటీస్ ఇచ్చారని. ఎక్కడ ఫెసిలిటీస్ లేవండి. రోడ్డు మీద నుంచి వస్తుంటే గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అయింది. లాస్ట్ టైం కన్నా ఇంకా ఈసారి ఎక్కువ అయింది. తర్వాత ఎక్కడక్కడ కంకరు, ఇసుక, మట్టి ఎక్కడ చూసినా అక్కడ డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు వృధా చేశారు. ఒకటి లోపల ఫెసిలిటీస్ ఏమీ లేవు. టెంట్ అన్నారు, వివి వివిఐపికి ఇచ్చారు.
ఈవెన్ ప్రెస్ వాళ్ళకు కూడా వివివిఐ పాస్ అన్నారు కానీ వాళ్ళకు కూడా ఎలవ్ లేకుండా చేశారు. పోలీస్ క్యాంప్ ఒక్కటి. ఇప్పుడు గవర్నమెంట్ ఏంది, పోలీస్ వాళ్ళు గవర్నమెంట్ని వాళ్ళ సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అంతేగాని మామూలు పబ్లిక్ వచ్చిన వాళ్ళకి, వాళ్ళకు పిల్లలకు కానీ వాళ్ళకి కానీ ట్యాగ్ చేశారని ఆల్రెడీ కేసీఆర్ చేసినప్పుడే చేశారు. ఎవరో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ట్యాగ్స్ ఉండే. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏదో ట్యాగ్ చేసి అది చేసి మేము ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని అంటున్నారు. కానీ రెండు వందల యాభై కోట్లు ఇప్పుడు ఏమన్నా ఫెసిలిటీస్ ఉన్నాయా? మామూలుగా ప్రజలకు ఏమి సౌకర్యాలు లేవు ఇప్పటి వరకు. నా వాష్రూమ్స్ లేవు, ఎక్కడో వాష్రూమ్ ఉందండి, ఎక్కడో ఆటో ఫెసిలిటీస్, ఎక్కడ నుంచి పబ్లిక్ ఎక్కడి నుంచి వస్తున్నారు? మొత్తం హైదరాబాద్ కాదండి, ఇండియా నుంచి ఈ జాతరకు వస్తారు. నేషన్లో టాప్ జాతర అనేది జమ్ సమ్మక్క జాతర, రైట్? సో ఈ జాతరకు వచ్చినప్పుడు వాళ్ళకు ఆటోస్ అండి, ఇప్పుడు యూనియన్ ఆటో ఆటో వాళ్ళు నడుపుకుంటున్నారు కదా, వాళ్ళకు కూడా లోపల రానియకుండా చేశారు. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారా అనే ఆలోచన లేకుండా వాళ్ళకు టెండర్ వేసి వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేయడం, ప్రతిదీ కాంట్రాక్ట్ ఇచ్చారండి, ప్రతిదీ డబ్బులు దోచారు. ఏదంటే మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం లాస్ట్ టైం గవర్నమెంట్ చేయలేదు, అది కాదండి, తప్పు అది. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, మేము వచ్చాము, అందరం హైదరాబాద్ నుంచి వచ్చాము, మాకు వాష్రూమ్స్ కూడా ఎంత ఇబ్బంది అయింది. ఈవెన్ మా సామాన్లు పోయినాయండి, బ్యాగులు పోయినాయి, సెక్యూరిటీ లేదండి. పోలీసు వాళ్ళు వాళ్ళ క్యాంప్ హౌస్ ఉంది, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ వాళ్ళకే చూసుకుంటున్నారు. మరి ప్రజల ఉందండి, ప్రజల గురించి ఉంది కదా. ఈవెన్ ప్రెస్ వాళ్ళు వచ్చాం, మేము వచ్చాం, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి ఆయన త్రూ మేము దర్శనం చేసుకున్నాం.
చూసారా పాపం, మరి భక్తులు అయితే చాలా మంది ఎంతో ఆశగా రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ సమ్మక్క సారలమ్మ జాతరని దర్శించుకోవడానికి చాలా చాలా దూరం నుంచి పాపం వస్తున్నారు. వాళ్ళైతే చాలా బాధ వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వస్తువులు పోతున్నాయి, సౌకర్యాలు కొంచెం సరిగ్గా లేవని కూడా, సెక్యూరిటీ లేదని వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు.
మాకు సెక్యూరిటీ లేదండి
పాపం వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారండి. దయచేసి నెక్స్ట్ టైం అలా జరగకుండా చూడమని పాపం కోరుకుంటున్నారండి భక్తులు.
గవర్నమెంట్కి.
Thank you అండి.